అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC ఫలితాలు వచ్చిన తర్వాత, అందున నా విద్యార్థులు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించిన తర్వాత నేను ఎటువంటి వీడియో చేయలేకపోయాను. కారణం ఏంటంటే ఒక వారం రోజుల పాటు జలుబు, రొంప, దగ్గుతోటి చాలా ఇబ్బంది పడ్డాను. అందుకనే ఎటువంటి వీడియో చేయలేకపోయాను. సో విద్యార్థులారా, ఆ విషయంలో మాత్రం నన్ను మన్నించండి. ఇక ఈరోజు మన యొక్క టాపిక్ ఏమిటంటే, DSC ముగిసింది, నెక్స్ట్ ఏమిటి? ఇది అందరిలోనూ ఉన్నటువంటి ఒక ప్రశ్న. ఎవరైతే DSC miss అయ్యారు, అందున ముఖ్యంగా పాయింట్లో ఎవరైతే కోల్పోయారు, 2-3 మార్కుల్లో ఎవరైతే కోల్పోయారు, ఇలా ఎవరైతే దగ్గరగా వచ్చి మిస్ అయ్యిందో వాళ్ళ యొక్క బాధ అనేటువంటిది వర్ణనాతీతం. సో ఇటువంటి సందర్భంలో చాలామంది విద్యార్థులు, సార్ నెక్స్ట్ ఏం చేయమంటారు, మాకు కాస్త ప్రేరణ కలిగించేటువంటి మాటలు చెప్పండి, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి చాలామంది మెసేజ్లు పెడుతూనే ఉన్నారు. మాట్లాడటానికేమో నాకు గొంతు ఏమో సహకరించలేదు. సో ఈరోజు అది సహకరించింది. అందుకనే మనందరి కోసం చర్చించుకోవడం కోసమే ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే విజేతల గురించి మాట్లాడటానికి చాలామంది ఉంటారు. ఒక్కసారి విజయం సాధించామంటే వాళ్ళ గురించి వందల్లో వేలల్లో మాట్లాడతారు. కానీ పరాజయం పొందినటువంటి వ్యక్తి గురించి మాట్లాడే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువ మందిలో నేనొక్కడనే అనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, DSC ముగిసిన తర్వాత మనం ఏం చేయాలి అనే దాని మీద ఈరోజు మనం వీడియో రూపంలో మీకు నేను వివరణ అనేటువంటిది ఇస్తాను. ఇది మీలో కనీసం ఎవరినో కొంతమందినైనా సరే తట్టి లేపితే చాలు. ఎందుకంటే అందరినీ తట్టి లేపడం అనేది అవుతుందా అని నేను భావించట్లేదు. కనీసం మీలో కొంతమందినైనా సరే తట్టి లేపి ప్రస్తుతం మీరు పడుతున్నటువంటి బాధ నుంచి కాస్త ఉపశమనం కనుక నా వీడియో కలిగించినట్లయితే నేను చాలా సంతోషిస్తాను విద్యార్థులారా. సరే, DSC ముగిసింది, ఆ తర్వాత మనం ఏం చేయాలి అనే దాని మీద నేను మీకు ఒక 6 రకాల సొల్యూషన్స్ అనుకోండి, లేకపోతే విధానాలు అనుకోండి, లేకపోతే మరి ఏదైనా అనుకోండి, ఒక 6 రకాల మార్గాలను నేను మీకు సూచిస్తాను ఈ వీడియోలో. వాటిని ఫాలోఅప్ చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అందులో మొట్టమొదటిది డైజెస్ట్ the situation. Right, ఇది చాలా అవసరం. సో DSC ముగిసిపోయింది, మనం ఫెయిల్ అయ్యాం, చాలామంది మీతో పాటుగా ఫెయిల్ అయ్యారు. సో మీలో కొద్దిమంది, అందున నీ స్నేహితుడు, నీ రూమ్లో చదివినవాడు, లేకపోతే నీ ఊర్లో ఉన్నటువంటి వాడు, నీ పక్క మండలంలో ఉన్నటువంటి వాడు సక్సెస్ అయ్యాడు, నువ్వు ఫెయిల్ అయ్యావు. ఇది నువ్వు అంగీకరించవలసినటువంటి ఒక సిచ్యువేషన్. నువ్వు అంగీకరించలేనంత మాత్రాన వ్యవస్థ అనేటువంటిది మారదు కదా. నేను అంగీకరించలేనని కూర్చుంటే అతను రావాల్సిన ఉద్యోగం నీకు వచ్చి పరిస్థితి లేదు కదా. సో మనం ఓటమి చెందాం అనేటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా జీర్ణించుకోవాల్సిందే.
నువ్వు హాఫ్ మార్కులో పోయావా, 2 మార్కులో పోయినావా, లేకపోతే 4 మార్కులో పోయినావా, ఇది కాదు. కనీసం పాయింట్లో పోయినావా, ఇదంతా అనవసరం. ఇంకా మనం ఫెయిల్ అయ్యాం, DSC మనం మిస్ అయ్యాం, ఇది మనం జీర్ణించుకోవాల్సినటువంటి విషయం. ఎలా ఉంటుందంటే, ఒక వైకుంఠపాళిలో పైకంట ఎక్కిన తర్వాత ఇంకొక నెంబర్ దాటితే మనం పైకి పోతాం. అటువంటి సందర్భంలో పాము నోట్లో పడితే సర్రమని జారి ఒకటో నెంబర్కి వస్తున్నట్టుగా ఉంటుంది. ఇది మన యొక్క సిచ్యువేషన్. ఎందుకంటే ఇప్పటి వరకు మనం చదివాం, పోరాడాం, ఎంతో కొంత ప్రయత్నించాం, బట్ ఫైనల్గా వచ్చేటప్పటికి రిజల్ట్లో మనకు బెడిసి కొట్టింది. దాంతో మనం వెనుకంజలో ఉండిపోయాం, మనం వెనుక నిలబడ్డాం. దాంతో ఇక్కడ మనం ఈ సిచ్యువేషన్ని జీర్ణించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. చాలామంది విద్యార్థులు ఈ ఓటమిని జీర్ణించుకోలేనటువంటి పరిస్థితులు ఉంటారు. అంటే అంటారు, సార్ వాళ్ళకేంటి సార్, వాళ్ళు గట్టెక్కిన వాళ్ళు ఏదైనా మాట్లాడతారు సార్, మీరు కూడా గట్టెక్కారు సార్, మీరు ఏదైనా మాట్లాడతారు సార్. సార్ నేను ఈ గట్టెక్కడానికి చాలా గట్లు దిగవలసి వచ్చింది, చాలా లోతులు పరిశీలించవలసి వచ్చింది, చాలా ఓటములు చవి చూడవలసి వచ్చింది. నేనే కాదు, ఎవరు సక్సెస్ పీపుల్ మీరు ఎవరిని టచ్ చేసినా కూడా వాడి జీవితంలో ఎన్నో ఒక లోటుపాట్లు అనేటువంటి ఉంటాయి. ఎవడో ఒకడు ఉంటాడేమో అదృష్టవంతుడు, అలా పూల పాన్పు మీద వెళ్ళినట్టుగా వాడిని పక్కన పెట్టండి, వాళ్ళంటి వాళ్ళు వంట తిరిపారు, వాళ్ళు కాదు మనకి. ఇలాగా చూసినప్పుడు పరాజయం లేనివాడు ఎవడైనా ఉన్నాడా అంటే ఖచ్చితంగా లేడనే చెప్పాలి. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్న తర్వాతే అతడు సక్సెస్ అనేటువంటిది సాధిస్తారు. ఈవెన్ ఈ DSCలో మీరు చూడండి, 2008 నుంచి, 2012 నుంచి, 2007 నుంచి, ఆ తర్వాత నుంచి 2014 నుంచి, 2018 నుంచి కూడా అనేక అటెంప్ట్స్ చేసి 4 అటెంప్ట్స్, 5 అటెంప్ట్స్, 3 అటెంప్ట్స్ చేసిన తర్వాత ఫైనల్గా సక్సెస్ అయిన వాళ్ళు ఈరోజు మీ మిత్రుల్లో ఉండొచ్చు, మీ పక్క ఊర్లో ఉండవచ్చు. అంటే వీళ్ళందరికీ ఎలా వచ్చింది? వాళ్ళు మనలాంటి ఓటములు వారు కూడా జీర్ణించుకున్నారు కాబట్టే ఈరోజు వాళ్ళు సక్సెస్ అనేటువంటిది సాధించింది. ఎప్పుడైనా సరే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గెలుపైనా సరే ఓటమైనా సరే దాన్ని మనం డైజెస్ట్ చేసుకోవాలి. అంటే గెలిచాం కదా అని విర్రవేగకూడదు, ఓటమి ఓడిపోయాం కదా అని కృంగిపోకూడదు. జస్ట్ ఒక ట్రైల్ వేసాం, ఎక్కడో చిన్న చిన్న దెబ్బ తగిలింది అంతే, అంతే తప్ప దాంతో మొత్తం కోల్పోయేటువంటి పరిస్థితి కాదు. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, సింహం దాడి చేసేటప్పుడు 2 అడుగులు వెనక్కేస్తుంది. ఎందుకంటే తర్వాత దానికి తెలుసు దాని దాడి అవతల వ్యక్తి మీద పంజా ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది. సో అట్లాగే మనం 2 అడుగులు వెనకబడ్డాం అనుకోండి, సో జీర్ణించుకోండి ఈ యొక్క ఓటమిని, ఈ యొక్క వెనకబాటుతనాన్ని జీర్ణించుకోండి. రైట్, మన టైం ఇక్కడ వరకే బాగుందేమో, అంతవరకు వచ్చాం. సో ఇది ఇక్కడి నుంచి మనం ఏం చేయాలి అనే దాని మీద మనం ఫోకస్ చేయాలంటే మొదట మనం గమనించుకోవాల్సింది, మనం నేర్చుకోవాల్సింది, మన యొక్క సిచ్యువేషన్ మనం ఖచ్చితంగా డైజెస్ట్ అనేటువంటిది చేసుకు తీరాలి. ఓకేనా విద్యార్థులారా? ఇక రెండోది, షేర్ your pain. ఇది చాలా అవసరం. ఓటమి చెందిన తర్వాత ఏ రూములో అయితే చదివావో ఆ రూమ్లో కూర్చుని కుంగు కృషించుకుపోవటం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు.
ఓటమి చెందిన తర్వాత నీ బాధని నీ మిత్రుడితో షేర్ చేయి, లేదా నువ్వు నమ్మినటువంటి గురువుతో పంచుకో, లేదా నీకు నచ్చినటువంటి వ్యక్తులతో దాన్ని షేర్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనలో ఒక మోయలేనంత భారంతో ఉన్నటువంటి పెయిన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఆ పెయిన్ని ఎవరికొకరికి ఎక్స్ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మన నెత్తి మీద చాలా భారం ఉంది, 100 కేజీలు భారం ఉంది, మనం 50 మోయగలం. అప్పుడు ఏం చేస్తాం? మిగతా 50 కేజీలు వదులుకోవాలి, లేదా పక్కోడికి ఇవ్వాలి, అలా షేర్ చేయాలి. అలా పెయిన్ కూడా అంతే. ఇప్పుడు చాలా పెయిన్ఫుల్గా ఉన్నది మన మైండ్ అంతా, అసలు ఏం చేస్తున్నామో తెలియదు. వారం రోజులుగా ఈ పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమవుతుంది అనమాట. గొంతు సహకరించకపోయినా కూడా చాలామంది పిల్లలు కాల్ నేను లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాను. ఎందుకంటే వాళ్ళ పెయిన్ అలాంటిది. పెయిన్ కనీసం కొంతైనా ఉపశమనం కలిగించాలంటే ఖచ్చితంగా మాట్లాడాలనే ఉద్దేశంతో చాలామందితో నేను మాట్లాడాను. అయితే అందరితోటి సాధ్యపడదు కదా. కాబట్టి మీరు ఏం చేయాలంటే మీ యొక్క బాధను షేర్ చేయండి. షేర్ చేయాలంటే వాట్సాప్లో మెసేజ్లు పెట్టి వాళ్ళకి చెప్పడం కాదు, ఎక్స్ప్రెస్ చేయి. నీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి వాడితో కూర్చో, లేదా మీ నాన్న దగ్గర కూర్చో, లేదా మీ తమ్ముడి దగ్గర కూర్చో, మీ అన్నయ్య దగ్గర కూర్చో, మీ అక్క దగ్గర కూర్చో, మీ స్నేహితుడి దగ్గర కూర్చో. ఎవరు లేరా నాకు ఫోన్ చేయి, నేను మాట్లాడతాను నీతోటి. ఎవడొకడు ఉంటాడు, ఎవడు లేకుండా అంటూ ఎవడు ఉన్నాడు కదా. సో నీ పెయిన్, నువ్వు పడ్డటువంటి బాధలన్నీ కూడా అతనికి చెప్పు. ఎప్పుడైతే నీలో ఉన్నటువంటి ఈ బాధని ఎక్స్ప్రెస్ చేసుకున్నామో, రైట్, మనకు దుఃఖం వస్తుంది, ఆపొద్దు, దుఃఖించేయి, ఏడు, ఎంత ఏడుస్తావో అంత వేడు. ఎందుకంటే అదే అల్టిమేట్గా అదే లక్ష్యంగా నువ్వు ఫీల్ అయ్యావు. గత 3 సంవత్సరాలుగా దాంట్లోనే ఉన్నావు. ఇప్పుడు ఒక హాఫ్ మార్క్లోనో అర మార్క్లోనో లేకపోతే పాయింట్లోనో మిస్ అయ్యింది, రైట్. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఏడుపు వస్తుంది, ఆపలేం. ఇంత వయసులో ఏడాలా సార్, నాకు 40 ఏళ్ళు సార్, నాకు 45 సార్, నాకు 35 సార్, 25 సార్, ఈ వయసులో నేను ఎలా అనేది ఉండదు కదా. ఏ వయసులో ఉన్నా సరే పెయిన్ పెరిగినప్పుడు ఏడుపే వస్తుంది, దుఃఖమే వస్తుంది. దుఃఖాన్ని ఆపుకుంటే ఇంకా ఒత్తిడి పెరుగుతుంది, అది అనేక రకాల అనర్థాలకు కారణం అవుతుంది. సో దుఃఖం కూడా భగవంతుడు మనకిచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి వరం. కాబట్టి విద్యార్థులారా, మీకు పెయిన్ ఉంటే ఎవరో ఒకరి దగ్గర కూర్చొని అలా దుఃఖించండి, ఆ బాధను ఎక్స్ప్రెస్ చేయండి. దాంతో మనం మానసికంగా స్ట్రెంగ్త్ అవుతాం. ఉపశమనం అనేటువంటిది మనకి ఇటువంటి సిచ్యువేషన్లో లభిస్తుంది, ఈ ఫార్ములా కనుక మీరు ఫాలో అయితే. సో ఎప్పుడైతే మీరు మీ యొక్క బాధని ఇతరులతో పంచుకున్నారో మీ భారం దిగిపోతుంది, మైండ్ రిలాక్స్ అవుతుంది. దాంతోపాటుగా మీరే కాదు, మీతో పాటు లక్షలాది మంది ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే అక్కడ ఉన్నది దాదాపుగా 16,500 చిల్లర పోస్టులే కదా. మరి 3-4 లక్షల మంది రాశారు కదా, వాళ్ళందరూ లక్షలాది మంది ఫెయిల్ అయ్యారు కదా. సో మనమే కాదు, మనతో పాటు చాలామంది ఫెయిల్ అయ్యారనే విషయాన్ని కూడా నువ్వు గుర్తించుకుని నీ యొక్క పెయిన్ని ఏదైతే ఉన్నదో దాన్ని నీ గురువుకో లేకపోతే ఎవరికో ఒకరికి షేర్ చేసుకోవటం వల్ల ఆ బాధ అనేటువంటిది మనకి తగ్గుతుంది విద్యార్థులారా. ఇక తర్వాత ఈ రెండు చేసిన తర్వాత మీరు చేయవలసినటువంటి మంచి పని ఏమిటంటే, Meet the winner, right? ఇది ఎందుకు చెబుతున్నానంటే మనం ఆల్రెడీ తెలుసో తెలియకో DSC అనేటువంటి ఒక రూట్ మ్యాప్లోకి వచ్చేసాం. సరే, తెలిసే వచ్చాం, లేదా ఎవరో ఒకరు ఫోర్స్ వల్ల వచ్చి ఉంటాం. ఇక్కడ వచ్చిన తర్వాత ఫెయిల్ అయ్యాం. ఫెయిల్ అయిన తర్వాత అక్కడితో ఆగిపోయకూడదు కథ ఎప్పుడు కూడా. చెప్పాను కదా, సింహం 2 అడుగులు వెనక్కేస్తుంది అంతే. తర్వాత చెబుతుంది దాని దాడి ఎంత ఉధృతంగా ఉంటుందంటే ఆ జిల్లాలో ర్యాంకులేం మిగలవు, ఆడే ఉంటాడు తర్వాత. ఇప్పుడు కొట్టిన వాళ్ళందరూ కూడా అలాంటి వాళ్ళే విద్యార్థులారా. కాబట్టి ఇక్కడ మనం 2 అడుగులు వెనక్కేద్దాం. వేసి నెక్స్ట్ నువ్వేం చేయాలంటే మీట్ the winner. ఎవడైతే నీ మండలంలో నీ ఊర్లో ఎవడైతే విన్ అయ్యాడో నీ సబ్జెక్ట్లో, అది ఎస్జిటియా లేదా స్కూల్ అసిస్టెంట్లోనా పండిట్లోనా పీఈటీ ఏదైతే వాడు నీ సబ్జెక్ట్లో ఎవడైతే విన్ అయ్యాడో వాడి దగ్గరికి వెళ్ళు. ఇక్కడ మళ్ళీ ఈగోలు కొద్ది, ఇక్కడ అతను నీకంటే పెద్దవాడు కావచ్చు, నీకంటే చిన్నవాడు కావచ్చు, కానీ అతడు గెలిచాడు. ప్రపంచం గెలిచిన వాడు మాటే వింటుంది, ఓడినవాడు మాట అసలు వినదని పట్టించుకోదు. కానీ మన అవసరం ఇక్కడ. కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఒక ఎవరైతే DSCలో విజేతలుగా నిలబడ్డారో వాళ్ళ దగ్గరికి వెళ్ళు, ఒక ముగ్గురు దగ్గరికి వెళ్ళు, లేదా ఒక ఇద్దరినైనా కలు. ఎందుకంటే వాళ్ళతోటి మనం మీట్ అవ్వటం మూలంగా మనం చేసినటువంటి లోటుపాట్లు ఏంటి అంటే మన ప్రిపరేషన్లో ఎక్కడ మనం ఇబ్బంది పడ్డాం, వాళ్ళు ఏం చేశారనేటువంటిది నిన్ను నువ్వు పోల్చుకోవడానికి, నీ లోపాలు నువ్వు తెలుసుకోవడానికి వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వటం వల్ల వస్తుంది. ఎందుకంటే మనం మాట్లాడేది అక్కడ సోదుకోబులు చెప్పుకోము కదా, ఖచ్చితంగా DSC గురించే మాట్లాడతాం. ఎలా చదివావు, ఎలా చదివావమ్మా, ఎలా చదివావురా నువ్వు, నాకు చెప్పరా అని మనం ఎటువంటి భేషజాలకు లేకుండా, అరే నా శిష్యుడు వాడు నేను చెప్తే జాబ్ వచ్చింది వాడికి, ఈరోజు నేను వాడి దగ్గరికి వెళ్ళాలా అంటే నువ్వు చెప్తే జాబ్ వచ్చింది అది కరెక్టే, కానీ వాడికి చెప్పింది నువ్వు ఫాలో అవ్వలేదు కదా, సో కాబట్టి నువ్వు ఫెయిల్ అయ్యావు కాబట్టి ఖచ్చితంగా నువ్వు అలాగా నీ ద్వారా కొట్టినవాడు అయినా సరే, వేరే రకంగా కొట్టినవాడైనా సరే, మన వాడి దగ్గరికి వెళ్ళి కూర్చుని వాడితో ఒక అరగంట సేపు ముచ్చటించి ఆ యొక్క DSCకి సంబంధించినటువంటి అతని ప్లాన్స్ కానీ, అతను చదివినటువంటి విధానం కానీ, లేదా రిఫర్ చేసినటువంటి పుస్తకాలు కానీ, అతని మైండ్ సెట్ ఎలా ఉన్నది, ఆ సందర్భంలో ఎలా ఉన్నది, ఇవన్నీ కూడా ఎలా గట్టిన్ అయ్యాడు, ఇంతకుముందు ఫెయిల్ అయితే ఎలాగ అతను నిలబడ్డాడు, ఇవన్నీ కూడా ఎలా తెలుస్తుంది మనకి? ఖచ్చితంగా అతనితో మీరు మీట్ అయ్యి అతనితో కన్సల్ట్ అయినప్పుడు మాత్రమే అది మనకు తెలుస్తుంది. మీరు గదిలో కూర్చుని అక్కడే కూర్చుని అక్కడే బాధపడుతూ ఉంటే ఎప్పటికీ మనం అప్డేట్ కాము. మనం అప్డేట్ కాకపోతే ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి DSCలో కానీ ఇతరత్ర పోటీ పరీక్షలో మళ్ళీ మనకి ఇదే చరిత్ర మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. విద్యార్థులారా, చరిత్రని తిరగ రాయాలి తప్ప అదే చరిత్రని మళ్ళీ తెచ్చుకోకూడదు, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే ఖచ్చితంగా మీరు ఒకరినిద్దరినైనా సరే లేదా ముగ్గురినైనా సరే కలిసి వాళ్ళతో ముచ్చటించి ఆ యొక్క ప్లాన్స్, విధి విధానాలు అన్నీ కూడా మీరు తెలుసుకోండి. ఎందుకంటే మొదట మీకు చెప్పడు వాడు, అతను నీ పక్కనే ఉన్నా కూడా విన్ అయిన తర్వాత చెప్తాడు తప్ప మొదట నీకు ఎట్టి పరిస్థితుల్లోనే చెప్పడు. ఎవడైనా చెప్పడు, అది నువ్వైనా చెప్పు. కాబట్టి ఇప్పుడు చెప్తాడు, ఎందుకంటే అతను గట్టి కూర్చున్నాడు కాబట్టి. నీలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చినా సరే ఎంతో చక్కగా మీకు అతను తన యొక్క మార్గాన్ని, తన యొక్క అనుసరించిన వ్యూహాల్ని చక్కగా వివరిస్తాడు విద్యార్థులారా. కాబట్టి మొదట మీరు కన్సల్ట్ చేసుకోవాల్సింది ఖచ్చితంగా ఆ విన్నర్ ఎవడైతే ఉన్నాడో వాడిని కన్సల్ట్ చేయండి. మీ ఊర్లో విన్నర్ లేకపోతే పక్క ఊరికి వెళ్ళండి, లేదా పక్క మండలానికి పోండి, లేదా దూరంగా ఉన్నాడా వెళ్ళిపో, ఒకరోజు బస్సు వేసుకుని వెళ్ళి బస్సులో ప్రయాణించే, లేదా సైకిల్ మీద వెళ్ళిపో, లేదా నడిచి వెళ్ళిపో, కానీ వదలకు. అతను ఏ సమయానికి రమ్మంటే ఆ సమయానికి వెళ్ళి వినయ విధేయ రామ అన్నట్టుగా చాలా ఒబీడియన్స్గా ఉండి అతను చెప్పేటువంటివన్నీ కూడా ఆలకించి, ఎందుకంటే అతను గురువుతో సమానం. ఇక మనకు మార్గాన్ని బోధించి ఎవడైనా సరే, అతను చిన్నవాడైనా సరే పెద్దవాడైనా సరే అతడు గురువుతో సమానం. ఖచ్చితంగా గురువు అనేటోడు మనకు మంచి మార్గాన్నే సూచిస్తాడు తప్ప నిన్ను పాడు చేసేటువంటి పరిస్థితులకు అతను రాడు. నీ స్నేహితుడైతే నీకు చెప్పలేకపోవచ్చు, ఎందుకంటే పోటీ ప్రపంచం కాబట్టి. గురువుకి శిష్యుడికి పోటీ ఉండదు కదా. ఖచ్చితంగా గురువు నీకు మంచి మార్గమే చెప్తాడు. నేను ఎలా చదవనరా అలా చదవనరా అని చెప్తాడు. అతను గురువుగా తీసుకుని నువ్వు నీ యొక్క మార్గాన్ని ఎన్నుకునేటువంటి ప్రయత్నం చేయి విద్యార్థులారా. ఇక తర్వాత ఇది అయిన తర్వాత ఎవల్యూట్ your self అంటే నిన్ను నువ్వు ఇక్కడ ఆత్మ పరిశీలన అనేటువంటిది చేసుకోవాలి. మొదట మనం చేయలేం, ఎందుకంటే మనం చాలా పెయిన్ తోటి ఉన్నాం, జీర్ణం కావట్లేదు. అందుకని ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ 3 స్టేజెస్ చేసేసిన తర్వాత మీరు అప్పుడు మిత్రుని కూడా కలిసిన తర్వాత, ఇలా అందరినీ కలిసిన తర్వాత అప్పుడు ఖచ్చితంగా నిన్ను నువ్వు ఎవాల్యూట్ చేసుకో. ఒక వైట్ పేపర్ తీసుకో, ఏం జరిగింది, అతను ఎలా చదివాడో నేను ఎలా చదివాను, అతను ఏ బుక్స్ రిఫర్ చేసాడో నేను ఏ బుక్స్ రిఫర్ చేశాను, అతను ప్రతి అంశం మీద ఎలా ఫోకస్ చేశాడో నేను ఏ అంశాల మీద ఫోకస్ చేయలేకపోయాను, ఏది నేను చదివాను ఏది నేను చదవలేకపోయాను, నాకు వచ్చినటువంటి మార్కులు ఎక్కడెక్కడ లోటుపాట్లు అయినాయి, నేనేం చేశాను అనేది ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ఎవాల్యూట్ చేసుకోవాలి. ఓడిపోయామంటే మనల్ని మనం సమర్థించుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయకూడదు విద్యార్థులారా. ఓటమి చెందినవాడు అంటూ ఉంటాడు, అది అలా ఉంది, ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉంది, ఇంకోది అలా ఉందని. ఇది కాదు మనకు కావాల్సింది. నువ్వు అలా థింక్ చేసావా మళ్ళీ మళ్ళాడు కూడా నీకు అదే పరిస్థితి వస్తుంది. అది కాదు, మన లోపాలను మనం ఖచ్చితంగా అంగీకరించి మనం ఖచ్చితంగా మనల్ని మనం తిట్టుకోవాలి. సెట్ నేను ఎలా చేశానేటి, ఇలా జరిగిందండి, ఇదేంటి ఇదేంటి అదేంటి, ఇంకా బాగా చదువుండ. ఇవన్నీ ఎప్పుడు తెలుస్తాయంటే నిన్ను నువ్వు ఎవల్యూట్ చేసుకున్నప్పుడు మాత్రమే. నిన్ను నువ్వు ఒక్కసారి పరిశీలించుకో. ఒక్క ఎదురు దెబ్బ తిన్న తర్వాత ఖచ్చితంగా ఒక అనుభవం మనకు వస్తుంది. మనం చేసిన లోపాలన్నీ కూడా మనకు తెలుస్తారు. నేను ఇది చేశాను, అది చేశాను, ఇది చేశాను అని వస్తుంది. అవన్నీ పాయింట్ అవుట్ చేసుకో. రైట్, నెక్స్ట్ అటువంటి మిస్టేక్స్లు చేయకుండా ఉండడానికి ఇది మనకు ఉపయోగపడుతుంది. రెండు, మనం మిగతా విన్నర్స్తో మాట్లాడి ఉన్నాం కాబట్టి వాళ్ళు అనుసరించింది మనం అనుసరించింది ఒక పట్టిక రూపంలో మనం ఇవాల్యూట్ చేసుకుంటాం కాబట్టి మన మైండ్లో అప్పుడు మనకు అనిపిస్తుంది, రైట్, వాళ్ళ సక్సెస్ ఈ కారణం వల్ల అయ్యి ఉండొచ్చు, నేను అది అనుసరించలేకపోవడం వల్ల మిస్ అయ్యి ఉండవచ్చు. ఓకే, సో ఈ మార్గం వెళ్ళాను కాబట్టి సక్సెస్ అవ్వలేదు కాబట్టి రూట్ మారుద్దాం. ఎందుకంటే మన సక్సెస్ మార్గం కూడా మనం పోవక్కర్లేదు, ఇంకో మార్గం వెళ్ళాలి. గమ్యం మనకి ముఖ్యం. సో గమ్యం చేరడానికి ఎటువంటి మార్గమైనా మనం వెళ్ళొచ్చు. ఓకే విద్యార్థులు, అందుకని ఇక్కడ మిమ్మల్ని మీరు ఎవాల్యూట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేసుకుని మీ లోపాలు ఖచ్చితంగా ఫైండ్ అవుట్ చేసుకుని మిమ్మల్ని మీరు తిట్టుకుంటూ ఖచ్చితంగా ఉన్నప్పుడు మాత్రమే జనం మిమ్మల్ని తర్వాత కాలంలో మెచ్చుకునేటువంటి స్థాయికి మీరు వెళ్తారు విద్యార్థులారా. ఇక తర్వాత మరొకటి కీలకమైనటువంటిది కంటిన్యూ the flow. ఇది చాలా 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 కీలకం ఇక్కడ ఉన్నటువంటి అంశాల్లో. ముఖ్యంగా ఇక్కడ చెప్పినటువంటి ఇప్పటి వరకు చెప్పినటువంటి అంశాల్లో చాలా కీలకమైనది ఏంటయా అంటే అది కంటిన్యూ the flow. ఇప్పుడు ఒక నువ్వు ఫ్లోలో ఉన్నావు. ఫ్లో అంటే ఏంటి? బాధల్లోనూ అనుబంధం ఈ కాదు ఫ్లో అంటే. నువ్వు ఇప్పటి వరకు కూడా సబ్జెక్టు చదువుతూ వచ్చావు. నీకు 75 మార్కులు, 78 మార్కులు, 65 మార్కులు, 70, ఇదంతా ఏంటి? నువ్వు చదవటం వల్ల నువ్వు తెచ్చుకున్నటువంటి మార్కులు. అంటే Text Book సాధ్యమైనంత వరకు నువ్వు చదివేసి ఉన్నావు ఇప్పటికి. ఇప్పుడు కనుక నువ్వు వాటిని పక్కన పెట్టావా, మళ్ళీ చదవాల్సి వచ్చినప్పుడు నీకు మళ్ళీ రాజుగారు వచ్చారు మళ్ళీ మొదలెట్టండి కథ అన్నట్టు ఉంటుంది. ఎప్పుడు కూడా పోటీ పరీక్షలు మనం ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు వాటమి ఎదురైతే మన ఫ్లో అనేది ఆపకూడదు. మీకు తెలుసు కదా, 10 రోజులు అయితే ఇంత మర్చిపోతాం, 20 రోజులు అయితే అంత మర్చిపోతాం, 30 రోజులు అయితే ఇంత మర్చి, 40 రోజులు అయితే మొత్తం ఊడిపోతుంది అనేటువంటి విషయం మనకు తెలుసు. స్మృతి పాఠం మనం చదువుతూ ఉంటాం. అంటే ఇట్లాగా గ్యాప్ ఇవ్వకుండా మీరు కంటిన్యూ చేయండి. మీ ఫ్లో ఏదైతే ఉన్నదో, ఈ సబ్జెక్ట్ ఏదైతే ఉన్నదో, ఆల్రెడీ మీరు పునాదులు దాచుకుని ఒక బిల్డింగ్ వరకు వచ్చేసారు. అందుకే కదా మీకు జస్ట్ మిస్ అయి ఉండొచ్చు, లేదా 2 మార్కులు మిస్ అయి ఉండొచ్చు, 3 మార్కులు మిస్, అలా ఎన్ని మార్కులు మిస్ అయినా ఎంతో కొంత సబ్జెక్ట్ మీరు గ్యాదర్ చేసి ఉండొచ్చు. ముఖ్యంగా చెప్తున్నా, ఎవరైతే హాఫ్ మార్కులో, అర మార్కులో, పాయింట్లో మిస్ అయ్యారో వాళ్ళు ఎట్టి పరిస్థితులను వదిలే ఆలోచన మాత్రం చేయకండి. ఎందుకంటే కంటిన్యూ చేయండి మీ యొక్క ఫ్లోని. ఇప్పుడు ఇలా కంటిన్యూ చేస్తే మీతో పాటు సబ్జెక్ట్ కూడా మీ మైండ్లోకి అలా అలా వచ్చేస్తూ ఉంటుంది విద్యార్థులారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో కంటిన్యూ the flow, మీరు కంటిన్యూ చేయండి, మీ యొక్క స్టడీని కంటిన్యూ చేయండి, మీ యొక్క రీడింగ్ని కంటిన్యూ చేయండి, అలాగే మీరు ముందుకు వెళ్తూ ఉండండి విద్యార్థులారా. ఇక తర్వాత believe and achieve, right? Believe అంటే నిన్ను నువ్వు నమ్ము ఫస్ట్. ఎందుకంటే మనల్ని మనం నమ్మకపోతే జనం ఎవరు మనల్ని నమ్మరు. సో ప్రపంచంలో ఏ సక్సెస్ పీపుల్ని, ఏ సక్సెస్ సాధించిన వ్యక్తిని మీరు గమనించండి, మొదట వాడిని వాడు నమ్ముకున్నవాడే. ఎందుకంటే వాడికి తెలుసు వాళ్ళలో ఏమున్నది అనేటువంటిది. అలాగే నీలో ఏమున్నదో, నీ శక్తి ఏంటో నీకు మాత్రమే తెలుసు కాబట్టి నిన్ను నువ్వు నమ్ముకో ఫస్ట్. నాకేమీ రాదు, చదివితే గుర్తుండట్లేదు, ఆడు బాగా చదువుతున్నాడు, ఇలా నిన్ను నువ్వు తిట్టుకోవటం వల్ల నీ మైండ్ నిన్ను అలాగే తయారు చేస్తుంది. ఎప్పుడు అలా ఉండకూడదు. మనం ఎప్పుడు కూడా మనల్ని మనం నమ్ముకోవాలి. ఎంతమంది ఎదురైనా సరే నేను నిలబడగలను అనేటువంటి ఒక ఆత్మస్థైర్యాన్ని మనం తెచ్చుకోగలగాలి. అలా బిలీవ్ చేయి, నిన్ను నువ్వు బిలీవ్ చేయి. అలాగే ఇంకొకటి, DSC ఉంటుంది అనేది కూడా బిలీవ్ చేయి.
అర్థమైందా విద్యార్థులారా? DSC అనేటువంటిది అయిపోయింది, ఇంకా రాదేమో, ఇన్ని పోస్టులు ఉండవేమో, అన్ని పోస్టులు ఉండవు, ఇలాంటి క్యాల్కులేషన్ చేయకు ఎప్పుడు కూడా. 2018లో మనం బ్యాచ్ స్టార్ట్ చేసినప్పుడు, నేను బ్యాచ్ స్టార్ట్ చేసినప్పుడు DSC ఉంటుంది అని నమ్మా. కానీ ఆ ఫలం నాకు రావడానికి 2025 అంటే సుమారు అర్ధ పుష్కర కాలం పట్టింది. 5-6 సంవత్సరాలకు కానీ నేను ఆ ఫ్రూట్ని తీసుకోలేకపోయాను. అలాగే పిల్లలు కూడా 2019 నుంచి కూడా అలా ఉండిపోయారు. బిలీవ్ చేసాం మేమంతా, DSC ఉంటుంది అని బిలీవ్ చేసాం. తర్వాత ఉంటుంది అంటే ఉంటుంది, ఎందుకు ఉంటుంది ఏంటి అనేటువంటి మరొక వీడియోలో చర్చించుకుందాం, ఇప్పుడు దాని మీద అనవసరం. కానీ బిలీవ్ చేయి, ఎందుకంటే నమ్మకం లేకపోతే పని నడదు నాన్న. ఎట్టి పరిస్థితుల్లో నమ్మకం లేదా పని సాగదు, నమ్మాల్సిందే. ఇలాంటి సమయంలో ముఖ్యంగా మనం నమ్మకం పెట్టుకోవాల్సిందే. మన మీద మనం నమ్మకం పెట్టుకోవాలి, వ్యవస్థల మీద మనం నమ్మకం పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఉంటుంది, ఇదేమో ఒక రోజులో అంతరించిపోయేటువంటి వ్యవస్థ కాదు కదా, కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది బిలీవ్ చేద్దాం. ఎప్పుడు ఉంటుంది అంటే అనవసరం, నువ్వు ముందు చదువు, నోటిఫికేషన్ గీటిఫికేషన్ తర్వాత మాట. అలా ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉంటుంది ఆలోచించుకుంటూ కూర్చున్నందుకు ఈరోజు మనకి ఈ పరిస్థితి వచ్చింది. ఎప్పుడున్నా సరే I'm ready అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు నీకు గొప్ప స్థాయి అనేటువంటిది వస్తుంది విద్యార్థులకు. కాబట్టి ఉంటుంది అనేటువంటి దాన్ని బిలీవ్ చేయి. ఎప్పుడైతే మనలో మనం ఆ నమ్మకాన్ని కలిగించుకుంటూ మనం చదువుతామో ఖచ్చితంగా మనం అచీవ్ అనేటువంటిది చేస్తాం. సో ఈరోజు విద్యార్థులుగా నిలబడ్డటువంటి నా విద్యార్థులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళందరూ ఒకటే. పదే పదే నేను చెప్పేవాడు, నమ్ము అంతే, నమ్ము అంతే, వెళ్ళిపో, చూద్దాం, ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ అనేటువంటిది వస్తుంది. సో ఇలాంటి విధానాలు మీరు అనుసరించి చక్కగా ఈ 6 మార్గాలను మీరు ఎంచుకుని ఈ కొద్ది కాలంలోనే మీరు మళ్ళీ ఫీడ్బ్యాక్ అవ్వాలని, మళ్ళీ రీబ్యాక్ అవ్వాలని, మళ్ళీ రీస్టార్ట్ అవ్వాలని, రీస్టార్ట్ అయ్యి మళ్ళీ మీరు రివెంజ్ తీర్చుకోవాలని ఒక కృత నిశ్చయంతో మీరందరూ ముందుకు సాగుతారని నేను భావిస్తున్నాను విద్యార్థులారా. సో నేను ఇచ్చినటువంటి 6 నియమాలు మీకు ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను. నేను చెప్పినటువంటి వివరణ విశ్లేషణ మీలో కొంతైనా చలనం కలిగించినట్లయితే నా యొక్క వీడియో ధన్యమైనట్టుగా నేను భావిస్తాను. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.